మేము హిందూ దేవుళ్ళని నమ్మము, హిందుత్వానికి వ్యతిరేకము అని చెప్పే నాస్తిక కమ్యూనిస్టుల ఫ్లెక్సీలు అన్నమయ్య విగ్రహం కనిపించకుండా విగ్రహం చుట్టూ ఏ విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారో చూడండి. అంతేకాకుండా ఒకసారి ఈ ఫ్లెక్సీలో మీరు చూసుకున్నట్లయితే పేర్లు చూడండి, ఎవరెవరు ఉన్నారు. హిందూ దేవుళ్లను నమ్మని నాస్తికుల బ్యానర్లను ఈ విధంగా అన్నమయ్య విగ్రహం కనిపించకుండా చుట్టూ పెడితే హిందూ సంఘాలు కావచ్చు, హిందువులు కావచ్చు, హిందూ సంఘాల నాయకులు కావచ్చు, ఎందుకు ప్రశ్నించడం లేదు? ఈ ప్రదేశంలో ఆధ్యాత్మిక వాతావరణం మాత్రమే ఉండాలి. ఇలా దేవుడిపై నమ్మకం లేని వాళ్ళు బ్యానర్లు ఉండకూడదు. ఇప్పటికైనా హిందువులు కళ్ళు తెరవాలి, ప్రశ్నించాలి, వెంటనే ఈ బ్యానర్లను తొలగించాలి. అన్నమయ్య విగ్రహానికి శాంతా క్లాస్ టోపీ పెట్టి 48 గంటలు గడవక ముందే నాస్తిక కమ్యూనిస్టుల బ్యానర్లు తగిలించారు అన్నమయ్య విగ్రహం చుట్టూ. అంతేకాకుండా మరొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, బ్యానర్లో ఉన్న వ్యక్తులు చూడండి, ముస్లిం వ్యక్తులు, విదేశీయుల ఫోటోలు కనిపిస్తున్నాయి. ఒక స్వతంత్ర సమరయోధుల ఫోటో అన్నా ఉందంటే అది లేదు. భక్తులు ఈ మార్గంలోనే తిరుమల క్షేత్రానికి కాలినడకన వెళ్తుంటారు. భక్తులు చూడమనే ఈ ఫ్లెక్సీలు తగిలించింది. ఇక్కడ అన్నమయ్య విగ్రహం ఉండే ప్రదేశం పవిత్రమైంది. ఈ ప్రదేశంలో ఆధ్యాత్మికత ఉండాలి. కానీ ఇలా దేవుడంటే నమ్మకం లేని వాళ్ళు, హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళ కమ్యూనిస్టులు బ్యానర్లు తగిలించడం ఎంతవరకు సబబు? దయచేసి పోలీస్ అధికారులు అన్నమయ్య విగ్రహానికి శాంటా క్లాస్ టోపీ పెట్టినప్పుడు వెంటనే తొలగించారు. అదేవిధంగా ఈరోజు ఇలా నాస్తికుల బ్యానర్లు అన్నమయ్య విగ్రహం కనిపించకుండా చుట్టూ పెట్టి పవిత్రతను దెబ్బతీస్తున్నారు, హిందూ మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ వారు వెంటనే స్పందించి అన్నమయ్య విగ్రహం చుట్టూ ఏర్పాటు చేసిన ఈ నాస్తికుల బ్యానర్లని వెంటనే తొలగించాలని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.